Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి నాకు work from home jobs కావాలండి, వర్క్ ఫ్రమ్ అంటే ఇంటి నుంచి ఏమైనా చేసుకునే జాబ్స్ ఉంటే చెప్పండి అని చెప్పి కమెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా నాకు సరే ఈరోజు ఆ వీడియో చేద్దాము, ఎందుకంటే money saving ideas, business saving ideas, plannings చెప్తున్నాం కదా. work from home jobs అంటే నేను పాత వీడియోస్లో కొన్ని పెట్టున్నాను. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అండి work from home jobs ఎలా ఉంటాయి అనేది కూడా చూద్దాము. కొంచెం మీరు తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయండి, ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కూడా నేను చెప్తానండి. సో ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకు చాలా అంటే యూట్యూబ్లో కావచ్చు, గూగుల్లో కావచ్చు, చాలా వరకు, లేదా మనం naukri.comలో ఇట్లా మనం రిజిస్టర్డ్ అయ్యి ఉంటే మనకు మెయిల్స్ వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఫోన్కి కూడా మెసేజెస్ వస్తూ ఉంటాయి, ఇట్లా జాబ్ ఉంది, నెలకు 30,000 50,000 ఇట్లా ఎర్నింగ్ ఉంటుంది అని. కొంతమంది అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియక అప్లై చేయకుండా కూడా ఉంటారు. సో జనరల్గా నేనేం చెప్పేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎప్పుడు కూడా ఫినాన్షియల్ ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తుంటారు. హస్బెండ్ శాలరీ సరిపోకుండా ఉండొచ్చు, లేదా హస్బెండ్ శాలరీ తక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మనం సేవింగ్స్ చేయాలంటే ఇప్పుడు హౌస్ మెయింటెనెన్స్కే మనకు కష్టంగా ఉన్నప్పుడు సేవింగ్స్ ఎలాగో చేయలేము. సో హోమ్ మేకర్గా ఉన్న వాళ్ళు ఎటొచ్చి మనం మన హస్బెండ్ మీదే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, అది 100%. సో చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, చాలా వరకు హోమ్ మేకర్గా ఉన్న వాళ్ళైతే కొంచెం హస్బెండ్ శాలరీ తక్కువ ఉంటే మాత్రం ఇప్పుడు రెంట్లకని, పిల్లల ఫీజులని, ఇంట్లో మెయింటెనెన్స్, పెద్దవాళ్ళు ఉంటే హాస్పిటల్స్ ఖర్చులు, ఇవన్నీ ఉన్నప్పుడు సేవింగ్స్ చేయడం కష్టం అండి. ఎందుకని నేనేం చెప్తానంటే ప్రతి అమ్మాయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అంటే ఏదో ఒకటి చదువు ఉండనివ్వండి లేకపోనివ్వండి, వాళ్ళకి తగిన జాబ్స్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఆడవాళ్ళు ఫినాన్షియల్గా వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకోగలిగితే కొంచెం ధైర్యం వస్తుంది. దాంతోపాటు మనం కూడా ఎంతో కొంత సేవింగ్స్ చేస్తున్నాము, నచ్చిన వస్తువు కొనుక్కుంటున్నాము అనే ఒక తృప్తి అనేది ఉంటుంది. సో ఎప్పుడు కూడా అండి ఖాళీ టైం రోజుకి 1-2 గంటలు మనం స్పెండ్ చేస్తే ఎంతో కొంత సంపాదించవచ్చు అనే ఒక ఆశ ఉంటుంది. అట్లీస్ట్ పార్ట్ టైం అయినా చేసి మనం ఎంతో కొంత సంపాదించాలి, ఒక 2-3 గంటలు 4 గంటలు ఎంతో కొంత. లేదా వీలు పడిన వాళ్ళు ఒకవేళ పిల్లలు పెద్దవాళ్ళు అయి ఉండి ఇంట్లో బయట చేయడానికి, అంటే ఇంట్లో వాళ్ళు బయట వెళ్ళి వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఓకే, సపోర్ట్ చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇంట్లో నుంచి ఏదో ఒకటి, ఇంట్లో నుంచి అయితే చేసుకో అనే హస్బెండ్ ఉంటారు. అసలు నువ్వు ఎలాంటి జాబ్ చేయాల్సిన అవసరం లేదనే వాళ్ళు ఉంటారు. కొంతమంది మొండిగా కూడా బిహేవ్ చేస్తుంటారు. ఇంట్లో హస్బెండ్ శాలరీ <coughs> సారీ తక్కువగా ఉన్నప్పటికీ వైఫ్ అనేవాళ్ళు వర్క్ చేయడానికి యాక్సెప్ట్ చేయరు, బయట వెళ్ళి చేయడానికి యాక్సెప్ట్ చేయరు. కొన్నిసార్లు ఇంట్లో ఉండి చేద్దామన్నా కూడా సపోర్ట్ ఉండదు. అవసరం లేదు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుదామనే మెంటాలిటీతో కొంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళని అసలు ఎంకరేజ్ చేయరు, వాళ్ళని ప్రోత్సహించరు, కనీసం వాళ్ళు ఉన్న టాలెంట్ ఏంటి అనేది కూడా గుర్తించరు. సరిగా కొంతమంది ఓపెన్ అయ్యి మాట్లాడతారు, నువ్వేం చేయాలనుకుంటున్నావు, నీ ఇంట్రెస్ట్ ఏంటి, నువ్వు చేయాలనుకుంటే నీకు ఎలాంటి ఇబ్బంది లేకపోతే నువ్వు చేసుకో అని సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమందే ఉంటారు. కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి హస్బెండ్కి, వాళ్ళు అట్లా సగం జీతం పాడు చేస్తూ ఉంటారు, ఇంటికి ఏదో చాలీ చాలని సంపాదన ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు చాలా వరకు అండి ఆడవాళ్ళు చాలా కుంగిపోతుంటారు ఇలాంటి విషయాల్లో. సో మిడిల్ క్లాస్ వాళ్ళు బాధలే అండి మనం ఎప్పుడు కూడా డిస్కస్ చేసుకునేది. సో నేను చెప్పేది ఏమంటే, మనం ఏదైనా ఒక ఐడియా ఇచ్చామంటే జెన్యూన్గా ఉండాలి అనేది నా ఉద్దేశం అండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్లో ఎలాంటి ఫ్రాడ్స్ జరుగుతాయనేది కూడా మీకు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చాలా, నాకు ఒక 1 year 2 years back కూడా నేను కూడా ఆన్లైన్లో అప్లై చేశాను, బట్ ఇంతవరకు నాకు రిప్లై లేదు. బట్ రిప్లై వచ్చినవి ఎలా ఉంటాయి అనేది కూడా చెప్తాను వినండి. సో ఇక్కడ ఆన్లైన్ జాబ్స్ అంటే మనకు వర్క్ ఫ్రమ్ హోమే అంటారండి. ఉదాహరణకి 10th ఉండాలి క్వాలిఫికేషన్ అని, కొన్ని జాబ్స్ ఇంటర్మీడియట్ ఉండాలని, లేదా ఇంటర్మీడియట్ పాస్ అయినా ఫెయిల్ అయినా, లేకపోతే కొన్ని ఛానల్స్లో డిగ్రీ ఉండాలని, కొన్ని ఛానల్స్లో అంటే మనకి యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఒక చాలా వీడియోస్ ఉన్నాయండి. కానీ అవన్నీ కూడా వాళ్ళు ఎలా పెడతారో ఏమో కానీ 10% జెన్యూన్ ఉంటే 90% ఫ్రాడ్వే ఉంటాయి. అది ఏంటనేది కూడా చెప్తాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, మా ఫ్రెండ్ ఏం ఫేస్ చేసిందో కూడా చెప్తాను. సో అందుకనే మనం ఇంటి నుంచి ఎర్నింగ్ చేసుకోవాలంటే ఐడియాస్ కూడా చెప్తాను. సో ఇక్కడ ఏమంటే కొన్నిటికి క్వాలిఫికేషన్ అవసరం లేదు అని చెప్తారు. అలాంటి వాళ్ళు ఏమంటే మనకు అంతగా క్వాలిఫికేషన్ లేకపోయినా ఎవరైనా అంటే ఇక్కడ ఎడ్యుకేషన్తో పని లేదని చెప్పి ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా ఆన్లైన్ జాబ్స్ ఎలా ఉంటాయంటే క్వాలిఫికేషన్తో పని లేదు అనేది ఉంటాయి. సో ఇది అందరూ కూడా అట్రాక్ట్ అవుతారు, చదివిన వాళ్ళైనా చదవకపోయినా కూడా మనకి అరే చదువుతో సంబంధం లేదంటున్నారు కదా అని ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేసుకుని ఇలాంటి యొక్క జాబ్ ఆఫర్స్ అనేది ఆన్లైన్లో మనకి వెబ్సైట్స్ ఉంటాయి. అవి చాలా ఫ్రాడ్ అనమాట. సో యూట్యూబ్ ఛానల్లో కూడా చాలామంది గుడ్డిగా ఫాలో అయిపోయి వాళ్ళు చెప్పిన వాటిల్లో లాగిన్ అయిపోయి, లేదా ఏదైనా ఒక వెబ్సైట్ చెప్తే వాళ్ళు దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఫోన్లో వాళ్ళ డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కొంతమంది అయితే, అంటే వాళ్ళకి వాళ్ళు చెప్పినట్లుగా అన్నీ యాక్సెప్ట్ చేసి అన్నీ యాక్సెస్ చేసామనుకోండి, మన ఫోన్ హ్యాక్ అవుతుంది, మన ఫోన్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి షేర్ అయిపోతాయి. అది తెలియక చాలామంది ఈ విధంగా ఫోన్లో ఉన్న డబ్బులు పోగొట్టుకోవడం, లేదంటే personal phones, personal photos, videos బయటకు వెళ్ళిపోవడం, లీక్ అయిపోవడం, అలా కూడా చాలామంది ప్రాబ్లమ్స్ వేస్తున్నారు. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా డేంజర్ అండి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. కొన్ని జాబ్ ఆఫర్స్ ఎలా ఉంటాయంటే ఆన్లైన్లో ఓన్లీ రైటింగ్ ఉంటుంది, ఓన్లీ మీరు మాకు కొన్ని ఎస్ఏ లాంటిది ఇస్తాము, ఓన్లీ రాయాల్సి ఉంటుంది, మీరు జస్ట్ మాకు రాసి టైప్ చేసి పంపించండి అనో, లేకపోతే రిటర్న్ బై రిటర్న్ చేత్తో అంటే మంచి హ్యాండ్ రైటింగ్ ఉన్న వాళ్ళకనో, లేకపోతే కాల్స్ మేము కొన్ని నెంబర్స్ ఇస్తాము, మా వెబ్సైట్లో మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తాము, అవతల వాళ్ళకి కనిపించదు. సో ఇది మా ఫ్రెండు నేను ఊరికి ఎట్లా ట్రై చేసామండి, ఇది ఫ్రాడ్ అని మాకు తెలుసు, ఊరికి ఎట్లా ట్రై చేసామంటే మీకు చెప్పాలి కదండి ఫ్రాడ్ కాల్స్ ఎలా ఉంటాయి, ఫ్రాడ్ జాబ్ ఆఫర్స్ ఎలా ఉంటాయి అనేది.
సో వాళ్ళు ఏం చేస్తారు, మన నెంబర్ తీసుకుంటారు, డేట్ అంటే మన యావరేజ్ అంటే ఎగ్జాక్ట్గా మనం ఇవ్వకూడదు ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్, మనది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇవ్వకూడదు. ఇవ్వకూడదు అంటే ఇవన్నీ ఫ్రాడ్ అండి, మీకు చెప్పడానికి చెప్తున్నాను. మేము అన్నీ కూడా ఫేకే ఇచ్చాము. నేను మా ఫ్రెండ్ ఫేక్ ఇస్తే వాళ్ళు ఏం చేశారు, మన ఫోను వాళ్ళకి వాళ్ళ వెబ్సైట్లో ఉంచుతారు. ఆల్రెడీ ఈ బాయ్స్ ఎవరైతే ఉంటారో, ఈ అమ్మాయి వాళ్ళ వాయిస్ బాగుండి కొంచెం ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే చదువుకుంటూ ఉంటారు ఆడపిల్లలు, ఏదో పార్ట్ టైం చేద్దామని చెప్పి ఇట్లా ఎన్రోల్ అవుతారు. కొంతమంది ఆడవాళ్ళు మనలాగా ఇంటి నుంచే ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి వాటిలో ఎన్రోల్ అవుతారు. నేను ఒక యూట్యూబ్ ఛానల్లో, అంటే పేరు చెప్పకూడదు ఆ ఛానల్, లేడీనే ఎంతో సక్సెస్ఫుల్గా 6 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆ అమ్మాయి పెట్టే వీడియోస్ అన్నీ ఇవే అండి, నేను పేరైతే చెప్పనండి. అందులో ఎంతమంది అమ్మాయిలు అంటే ఆ అమ్మాయి ఏ వెబ్సైట్ చెప్తే అది గుడ్డిగా ఆన్లైన్లో లాగిన్ అయ్యి చేస్తున్నారు. కానీ దాంట్లో ఎంత ఆడవాళ్ళకి ఎంత ప్రాబ్లమ్స్ చెప్తాను చూడండి. ఈ కాల్స్ అనేది ఎందుకంటే పూర్తిగా ఈరోజు వీడియో లెంత్ అయినా మీరు చూడండి, తెలుసుకోండి ఎలాంటి ఫ్రాడ్ ఉంటుందనేది. సో కాల్స్ అయితే వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయంటే అబ్బాయిలు కాల్ చేస్తారు, వాళ్ళకి ఫ్రెండ్ లాగా మాట్లాడాలి. అంటే వాళ్ళు ఏదో బాధల్లో ఉంటారో లేదా సంతోషం ఉంటారో వాళ్ళతో షేర్ చేసుకోవాలన్నమాట ఫోన్లో. వాళ్ళ ముక్కు ముఖం తెలియదు, మన ముక్కు ముఖం వాళ్ళకి తెలియదు, ఏవేవో మాట్లాడతారు. సో వాళ్ళు ఏమంటారు, మీతో ఏదన్నా వల్గర్గా మాట్లాడితే కాల్ కట్ చేసేయచ్చు, ఈ పర్ కాల్కి ఇంత అని ఉంటుందంట. ఒక 5 నిమిషాలు మాట్లాడితే 20 రూపీస్ అంటే వాళ్ళతో. అలా ఎవరు చేస్తారండి? ఇప్పుడు లేజీగా ఏదో చెప్తా అంటారు, ఖాళీగా రౌడీలాగా తిరుగుతుంటారు చూడండి. అలాంటి వాళ్ళ దగ్గర ఈ వెబ్సైట్లో వాళ్ళు గుంజుకొని అమ్మాయిలతో మీకు కాల్స్ చేపిస్తాము, వాళ్ళతో చక్కగా మాట్లాడండి. సో వాళ్ళకేమండి, అమ్మా నాన్న సంపాదించి పెట్టిన డబ్బుని ఇట్లా తగలేస్తారనమాట. సో ఆ వెబ్సైట్లో వాళ్ళు లాగిన్ అయ్యి వాళ్ళకి ఎంత తెలుసా, ఒక్కసారి ఒక అమ్మాయితో మాట్లాడించాలంటే 500 రూపీస్ ఛార్జ్ చేస్తారంట, జస్ట్ కాలింగ్. వీళ్ళు ఏం చేస్తారు, తెలియని అమ్మాయిలు మాట్లాడతారు, మన నెంబర్ ఏమో వాళ్ళకి షేర్ అవ్వదు, అది ఓకే. ఎవరైతే కాల్స్ చేస్తారో మన నెంబర్ వాళ్ళకి కనిపించదు, వాళ్ళు మాట్లాడేది ఏదేదో మాట్లాడతారు. కొంతమంది ఇంకా ఎలాంటి విషయాలు మాట్లాడకూడదు అవి కూడా మాట్లాడతారు. ఇంకేమంటే ఫ్రెండ్, ఫోన్ ఫ్రెండ్ ఏంటండి వెబ్సైట్స్ అలాంటి వరస్ట్ వెబ్సైట్స్ వస్తున్నాయి. సో ఇట్లా మాట్లాడితే వాళ్ళు ఏదేదో మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడిన సోదంతా వినాలి, ఏది మాట్లాడినా వినాలి. అవసరమా అండి అలాగ డబ్బు సంపాదించడం? సో ఇంకొకటి ఏమంటే కొంతమంది తెలియక అమ్మాయిలు నైస్గా మాట్లాడి అమ్మాయిలనే పడగొడతారు వీళ్ళు. ఈ అబ్బాయిలు పడగొట్టిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ నెంబర్ ఇచ్చేస్తారు తెలియకుండా, వీళ్ళ పర్సనల్ నెంబర్. ఇంకా సో వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ అని ఫేస్బుక్ అకౌంట్స్ అని ఓపెన్ చేయడం, అమ్మాయిలను చీటింగ్ చేయడం ఇలా పోతుంది. దీని గురించి చాలా మందికి తెలియదు. సో మీరు ఆన్లైన్ జాబు ఏదన్నా చెప్పండి అని అంటున్నారు కదా, ఇలా ఉంటుంది. ఇదొక అమ్మాయిలకి ఎంత ప్రాబ్లం అండి, ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసా ఇలాంటివి. నెక్స్ట్ డేటా ఎంట్రీ అని చెప్తారు. అంటే మనకు ఫోన్ ఉంటే చాలు, లేదా చిన్న ట్యాబ్ ఉంటే చాలు, మీ ఇంట్లో ల్యాప్టాప్ ఉన్నా చాలు, మీరు డేటా ఎంట్రీ చేసి పంపించండి అని చెప్పి, లేదంటే క్యాప్చాస్ టైప్ చేయాలని చెప్పి, లేదా మేము ఇచ్చే ఒక స్టోరీ ఇస్తాము, దానికి టైటిల్స్ పంపించండి అని చెప్పి, నెక్స్ట్ ఇట్లా కొటేషన్స్ చెప్పాలి, కొటేషన్స్ పెట్టండి మేము ఇచ్చే దానికి అని చెప్పి ఇట్లా చెప్పడమే కాకుండా కొన్ని వెబ్సైట్లు, కొన్ని ఫ్రాడ్ కంపెనీస్ ఏం చేస్తాయంటే 1000 నుంచి 10,000, 20,000 వరకు కూడా డిపాజిట్లు కట్టించుకుంటాయి. సో ఇవన్నీ కూడా ఫ్రాడ్ అండి. ఇంకా కూడా చెప్తాను ఆన్లైన్లో. సో ఇట్లా చాలామంది 1000 అని, 2000 అని, 5000, 10,000 ఇట్లా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ మనకి ఇవంతా కూడా వెబ్సైట్లో కనిపించదు. మనకి వాళ్ళు ఏం చెప్తారంటే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు, ఇంతమంది శాలరీలు తీసుకున్నారని అన్నీ కూడా ఫేక్ కమెంట్స్ ఉంటాయి. సో అలాంటి మన యూట్యూబ్లోనే మనకు యూట్యూబ్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో, యూట్యూబ్లో నుంచి ఛానల్స్ నుంచి మనకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి నిజం అనుకోకూడదండి. ఎప్పుడు కూడా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను కూడా ఛానల్ రన్ చేస్తున్నాను కదా, ప్రతి ఒక్కటి నిజాలు ఉండవు. యూట్యూబ్ని గుడ్డిగా నమ్ముకొని యూట్యూబ్లో ఏదో లింకులు ఇచ్చారని, యూట్యూబ్ వాళ్ళు ఏదో వెబ్సైట్లు చెప్పారని గుడ్డిగా వెళ్తే ప్రాబ్లమ్స్లో పడేది మనమే. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. జెన్యూన్ ఐడియాస్ ఇచ్చేది కొన్ని ఛానల్స్ మాత్రమే. ఇప్పుడు నా ఛానల్ గ్రోత్ లేదండి, చెప్తున్నాను. నా ఛానల్ పెట్టి 3 ఇయర్స్ కావస్తుంది. 2021లో పెట్టాను, 3 ఇయర్స్ కావస్తుంది. ఈ రోజుకి నా సబ్స్క్రైబర్ 5,000 మంది. నేను ఏది చెప్పినా జెన్యున్గా చెప్తాను, పాసిబిలిటీ అయ్యేదే చెప్తాను, నా ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేస్తాను. నాకు మనసుకి ఇది కరెక్ట్ అనిపించిన ఐడియానే మీకు సజెస్ట్ చేస్తాను, నాకు తెలిసిన ఐడియాస్ మీతో చెప్తాను. సో ఇలా ఉంటుంది. నా ఛానల్ స్లోగా గ్రోత్ అయినా నాకు ఇబ్బందులు ఏమీ లేదు. బట్ నేను ఒక మంచి ఐడియాస్ ఇవ్వాలి, జెన్యున్ ఐడియాస్ ఇవ్వాలి. ఈ ఛానల్లో ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ తీసుకుంటే అది 100% కరెక్ట్ అయ్యి ఉంటుంది అనే విధంగా ఉండాలి నా ఛానల్. అది నాకు ఎంతోమంది సబ్స్క్రైబర్లు వచ్చేయాలి, నేను ఇన్కమ్ బాగా సంపాదించాలి, మంచిగా నేను లక్షల్లో సంపాదించాలి అని అనుకుంటే ఏ ఇన్ఫర్మేషన్ పడితే అది ఇవ్వచ్చు. బట్ నేను అలా చేయనండి. ఎంతోమంది లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్న ఛానళ్ళు చాలా వరస్ట్ అంటే ఇంకా ఆడవాళ్ళు ప్రాబ్లమ్స్లో పడేటటువంటి వెబ్సైట్లు లింకులు ఇస్తున్నారు. సో అది మీరు ఒకటి తెలుసుకోవాలి. ఆన్లైన్ జాబ్స్ అని గుడ్డిగా సెర్చ్ చేసి వెళ్ళడం కాదు. ఇది ప్రతి అమ్మాయి, పెళ్లి కాని అమ్మాయి, పెళ్ళి అయిన అమ్మాయి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ఆడవాళ్ళకి సంబంధించింది కాబట్టి. విజయవాడలో రీసెంట్గా చెప్తాను, ఒక 6 నెలల ముందండి నా ఫ్రెండ్ ఉంది అక్కడ. తను ఏమంటే ఇట్లే, తను ఆల్రెడీ ఛానల్ ఉందండి, తనకు కూడా ఛానల్ ఉంది. బట్ కొంచెం ఆ ఛానల్ అంటే గ్రోత్ తక్కువగా ఉందని చెప్పి తను కూడా ఒక ఆన్లైన్లో ఇదే విధంగా గూగుల్లో సెర్చ్ చేసి రైటింగ్ అనమాట. వాళ్ళు ఒక మ్యాటర్ ఇస్తారు, ఒక ఆన్లైన్ వాళ్ళు మెయిల్ పంపిస్తారు. ఆ మెయిల్లో చూసి ప్రతిదీ మనం పేపర్స్లో రాయాలి. పర్ పేజీకి 50 రూపీస్ ఇస్తారు, లేదా 50 నుంచి 100 రూపీస్ ఇస్తారని చెప్పి ఉంటుంది. మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో 5000 డిపాజిట్ చేయాలి. సో తను చేసింది జెన్యూన్ అనుకొని చేసింది. ఇక్కడ డిపాజిట్ చేయడంతో పాటు వాళ్ళకి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒక అప్లికేషన్ పంపిస్తారు, దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని సైన్ చేసి వాళ్ళకి పంపించాలి. అది చేసింది. దాంట్లో ఏముంటుంది తెలుసా, మనం కనుక వాళ్ళు చెప్పినట్లుగా రాసి పంపించకపోతే రివర్స్లో మనకే వాళ్ళు 50,000, మనమే వాళ్ళకి 50,000 కట్టాలి అన్నట్టుగా ఉంటుంది. తిమ్మిరి బొమ్మిరి చేస్తారండి. లాస్ట్కి ఈ అమ్మాయి చాలా పేజెస్, 100 పేజెస్ రాసి దాదాపుగా 60 to 70 pages తను కంప్లీట్ చేసి పంపించిందట.
అంటే పేమెంట్ కోసం ఒక 10 డేస్కి ఒకసారి మీరు ఎంత రాస్తారో అవన్నీ పంపించేస్తే పేమెంట్ చేస్తాము, పర్ పేపర్కి 50 రూపీస్ అని. తీరా అమ్మాయికి నీట్గా గంటలు గంటలు నిదానంగా చూసుకుని అక్షరాలు బాగుంటాయి అని చెప్పి నీట్గా రాసి పంపిస్తే వాళ్ళు నువ్వు అది మిస్టేక్ చేసావు, ఇక్కడ మిస్టేక్ చేసావు అని వాంటెడ్గా మెయిలే అండి, మళ్ళీ ఫోన్ కాంటాక్ట్స్ ఏమీ ఉండదు, ఓన్లీ మెయిల్. ఒకవేళ వాళ్ళ నెంబర్ ఇచ్చినా అది పని చేయదు తర్వాత మనం కాల్ చేస్తే, అలా ఉంటుంది. డిపాజిట్ చేసిన తర్వాత మీరు అన్నీ తప్పు తప్పుగా రాసి పంపించారు, మాకే నష్టము అని చెప్పి టైం వేస్ట్ అంట వాళ్ళకి. మనకి ఇక్కడ టైం వేస్ట్, మనీ వేస్ట్. పైగా ఆ పేపర్లు కూడా వాళ్ళు సబ్మిట్ చేయరు, మనమే వైట్ పేపర్స్ కొని మనమే రాయాలి. సో ఎంత టైం వేస్ట్, ఎన్ని పేజెస్ వేస్ట్, ఇక 5,000 వేస్ట్, టైం వేస్ట్ అంతా. అమ్మాయి తీరా అప్రోచ్ అయిన తర్వాత మెయిల్కి మీరే ఫ్రాడ్ చేశారు, మీరే 50,000 కట్టండి అని చెప్పి మెయిల్ వచ్చిందంటండి. సో ఆ అమ్మాయి అక్కడ టెన్షన్ పడి ఇంకా దాంతో ముగించుకొని ఈ ఆన్లైన్ జాబ్సే వద్దని చెప్పి వదిలిపెట్టింది. ఇక్కడ ఈ కాల్స్ అని చెప్పాను కదా, నేను మా ఫ్రెండ్ కావాలని మేము కూడా రిజిస్టర్డ్ అయ్యి ఏముంటుంది అసలు అని కనుక్కుంటే ఇలా అబ్బాయిలు ఫ్రాడ్ కాల్స్ చేస్తారు, ట్రాప్ చేస్తారు అమ్మాయిల్ని, అలా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూడా మనం ఎర్నింగ్ చేయాలి అంటే ఇప్పుడు వచ్చే ఆన్లైన్లో మీరు ఎలాంటి వీడియోస్ నమ్మకండి. 99% ఎక్కడ work from home చేసుకుంటూ జాబ్స్ ఉన్నాయి అంటే చాలా రేర్, ఎక్కడో 1% ఉంటుంది. అది కూడా రిక్వైర్మెంట్ చాలా తక్కువ, జాబ్స్ అనేవి చాలా తక్కువ. ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉంటారు, జెన్యూన్గా ఉంటారు, బట్ దాంట్లో ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అక్కడ ఏమీ ఉండదు. నేను కూడా అప్లై చేశానండి, 2 years అయింది, ఇంతవరకు రెస్పాన్స్ లేదు. సో అక్కడ ఏమంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్ పడితే అప్పుడు మనల్ని అప్రోచ్ అవుతారు. అలాంటి వాళ్ళది జెన్యూన్. అలాంటి వెతకాలంటే చాలా టైం పడుతుంది, సంవత్సరాలు వెయిట్ చేయాలి. అప్పటిదాకా మనం ఎలాంటి ఎర్నింగ్స్ లేకుండా ఇంట్లో అవస్థలు పడుతూ ఉండలేం కదా. అందుకనే నేను చెప్పేది, మీరు ఎప్పుడు కూడా మనీ కట్టాలి, డిపాజిట్ చేయాలి, ఇట్లా ఉంటే మాత్రం అది ఫ్రాడ్ కాల్స్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇవి ఆన్లైన్లో చెప్పాలనుకుంటే ఎన్నో వెబ్సైట్లు ఉన్నాయి, లింకులు ఉన్నాయండి. నేను ఏదో ఒక ప్రతిరోజు ఒక వెబ్సైట్ లింక్ పెట్టి ఒక వీడియో చేయగలను ఈజీగా. 5 నుంచి 10 నిమిషాల పాటు ఒక వీడియో చేసేస్తే నాకు వీడియో వచ్చేస్తుంది, లక్షల్లో వస్తాయి నాకు కూడా వ్యూస్, 50,000 వస్తుంది మీకు నెలకి, 1,00,000 రూపాయలు వస్తుంది అని అట్లా టైటిల్ పెట్టి నేను పెట్టేస్తే నాకు ఈజీగా వచ్చేస్తాయి. కానీ నేను నా ఇంటెన్షన్ అది కాదండి. సో ఇట్లనే 30,000 మా ఫ్రెండ్కి 30,000 మంత్లీ 30,000 అంటే రోజుకు 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు అంటే ఎవరైనా ఆశపడతారు కదా, మీరైనా నేనైనా. డబ్బు కోసం అంటే ప్రతి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ప్రాబ్లమే, ఫినాన్షియల్ ప్రాబ్లమ్సే ఉంటాయి. సో డబ్బు సంపాదించుకోవచ్చు కాస్త కోస్త కష్టపడి ఒక 2-3 గంటల పాటు అంటే ఎవరైనా ముందుకు వస్తారు, చేయాలనుకుంటారు, అప్లై చేస్తారు. సో ఆన్లైన్లో మాత్రం జెన్యూన్గా ఏవి ఉండవండి, ఇది గుర్తుంచుకోండి. ఎవరైనా వెబ్సైట్లో పెట్టి ఇది నేను ట్రై చేశాను, ఇందులో నాకు సంపాదిస్తున్నాను అని కమెంట్స్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా ఫ్రాడే. ఆ కమెంట్స్ కూడా వీళ్ళు క్రియేట్ చేసినవే, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంక నేను చెప్పేది ఏమంటే, ఎడ్యుకేటర్స్ మీరు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పీజీ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు అయితే హోమ్ ట్యూషన్స్ చెప్పండి. ఎక్కడైనా పిల్లల్ని ట్యూషన్స్ పంపించడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, మీ నెంబర్తో పేపర్ యాడ్ ఒకటి ఇవ్వండి, ఒక 500 పోతే పోయింది, సండే రోజు పేపర్ యాడ్ ఇవ్వండి, హోమ్ ట్యూషన్ చెప్పబడును అని. మీరు ఏదైతే సబ్జెక్ట్ చెప్పగలరో చెప్పండి. ఇంటికి వెళ్ళారంటే 5 నుంచి 6 వేలు సంపాదించవచ్చండి. మనం 1 అవరే అండి, ఓన్లీ 1 hour or 2 hours evening పూట చెప్పుకుంటే నెలకు 5-6 వేలు వస్తుంది. మీరు రోజంతా కష్టపడాల్సిన అవసరం లేదు. లేదా ఓన్గా మీరే ట్యూషన్ పెట్టుకుని ఒక 10 నుంచి 20 మంది పిల్లలకి ట్యూషన్స్ పెట్టండి. స్టార్టింగ్ ఒక 300 స్టార్టింగ్తో పెట్టండి. ఫస్ట్ క్లాస్ నుంచి ఒక 5th class లోపల మీకు చెప్పగలరు. స్టార్టింగ్ 300తో పెట్టండి. రోజుకు 10 రూపాయలు, 300 నెలకి ఒక స్టూడెంట్కి. అట్లా 10 మందికి చెప్పుకోండి, ఎందుకు సంపాదించలేరు? సో ఇంకా పీజీ చదివిన వాళ్ళు అనుకోండి, స్పెషల్ క్లాసెస్ అంటే మీరు చదివిన సబ్జెక్ట్ మీద స్పెషల్ క్లాసెస్ ఏదైనా పార్ట్ టైంగా ఏదైనా జూనియర్ కాలేజెస్లోనో లేదా స్కూల్లో హయ్యర్ స్టడీస్ 8th 9th 10th పిల్లలకి ఏదైనా మోటివేషనల్ క్లాసెస్ కానీ, మీరు చదివిన సబ్జెక్ట్లో డౌట్స్ క్లారిఫై చేయడం, పార్ట్ టైమ్గా అంటే వారంలో ఒక 2-3 రోజులు క్లాసెస్ అటెండ్ అయ్యేలాగా స్పెషల్ క్లాసెస్, ఎక్స్ట్రా క్లాసెస్ ఏ రోజైనా టీచర్స్ లేకపోతే లెక్చరర్స్ ఆ రోజు వాళ్ళు లీవ్లో ఉన్నారనుకోండి, అప్పుడు వెళ్ళి మీరు క్లాస్ తీసుకోవడం, మీరు ప్రిపేర్ అయ్యి ఒక సబ్జెక్టు ఆ రోజు ఏదైనా ముందుగా మీరు ప్రిపేర్ అయ్యింటే ఆ లెసన్ చెప్పడం, ఇట్లా ఉంటుంది. పార్ట్ టైం అడిగి చూడండి, అట్లా అప్లై చేసుకోండి. లేదు మేము below degree 10th inter discontinue, అసలు చదువు లేదు అనుకునే వాళ్ళు హ్యాపీగా టైలరింగ్కి మించింది లేదండి. సో టైలరింగ్కి కాంపిటీషన్ ఎక్కువ ఉందంటే లాస్ట్ టైం చెప్పాను నేను. సో టైలరింగ్ అంటే కుట్లు వేసుకోవడం లాంటివి, ఆల్టరేషన్ వర్క్, బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఆల్టరేషన్ వర్క్లు నేర్చుకోవడం, అట్లాంటివి చేయండి, మంచి ఎర్నింగ్ వస్తుంది. బ్యాగ్స్ కుట్టడం, తర్వాత మగ్గం వర్క్ నేర్చుకోండి, లేదా నేర్చుకోండి ఒక 2-3 నెలల పాటు నేర్చుకోండి. పెయింటింగ్, ఇప్పుడు చీరల మీద పెయింటింగ్ వేయడం నేర్చుకోండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. అంటే నిదానంగా అయినా ఇది వర్కౌట్ అవుతుంది. కాకపోతే ఎవ్రీ మంత్ ఉండదు కానీ ఇన్కము. సక్సెస్ అయితే మాత్రం ఎవ్రీ మంత్ ఇన్కమ్ తీసుకోవచ్చండి, నేను చెప్తున్నాను కదా. సో ఇది పార్ట్ టైం లాంటిది, ఎప్పుడు కూడా ఫుల్ టైం లాగా మనం చేయలేము, పార్ట్ టైం లాగానే చేయాలి యూట్యూబ్ అనేది. అందులో ఇన్కమ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు, లేదా వచ్చినా తక్కువగా ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లుగా ఎవ్రీ మంత్ శాలరీ ఒక 10,000 20,000 రావడం అనేది అరుదు. చాలా మంచిగా సక్సెస్ అయ్యి లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు తప్పనిచ్చి, అది కూడా వ్యూస్ బాగా ఉండాలి, వేలల్లో లక్షల్లో వ్యూస్ ఉంటే మంచి ఆదాయం ఉంది. సో మీరు చెయ్యండి, మీరు 2-3 గంటలు 4 గంటలు మీరు స్పెండ్ చేస్తామంటే చక్కగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. మీ టాలెంట్ ఏదుందో, మాట్లాడే టాలెంట్ ఉందా, ముగ్గులు వేయగలుగుతారా, ఆర్ట్ వేయగలుగుతారా, ఒక వర్క్ నేర్పించగలుగుతారా, ఒక టైలరింగా, మీ యొక్క స్కిల్లే అక్కడ యూట్యూబ్ ఒక వీడియో రూపంలో యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. ఇకపోతే పచ్చళ్ళు పెట్టడం, పొడులు పెట్టడం, అవి ఇంటి నుంచే స్టార్ట్ చేయండి. 1000-2000తో స్టార్ట్ చేయండి. ఇవన్నీ కూడా పాసిబిలిటీ అయ్యేటివి. మనం కళ్ళతో డబ్బు చూడొచ్చు, కాస్త లేట్ అవ్వచ్చు, కొద్ది రోజులు పట్టొచ్చు, కానీ ఒక స్టాండర్డ్ అనేది మనకు వస్తుంది. ఒక 2-3 నెలల తర్వాత, 6 నెలల తర్వాత, ఏడాది పాటు మనం చేసామంటే అది ఒక గుర్తింపు వచ్చి తర్వాత మనకు కస్టమర్స్ వస్తారు. లేదా ఈవినింగ్ టైము మనం తోపుడు బండి మీద స్నాక్స్, బోండాలు, బజ్జీలు ఇట్లా, అంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళకందరికీ చెప్తున్నానండి. సో ఇవన్నీ చేయొచ్చు మీరు. తర్వాత బ్యాగ్స్ కుట్టడం, ఇక్కడ మాకు తిరుపతిలో అయితే బ్యాగ్స్ కుడతారండి.
బ్యాగ్స్ ఇంటికే ఇస్తారు, అంటే బ్యాగ్స్ మెటీరియల్ ఇస్తారు. బ్యాగ్ కుట్టడం నేర్చుకొని ఉండాలి. ఆ బ్యాగు ఒకే సైజులో ఒకే మెటీరియల్ అంతా వాళ్ళే ఇస్తారు. ఒక బ్యాగ్కి 2 రూపాయలని 5 రూపాయలని అలా ఉంటుంది. తర్వాత ప్లాస్టిక్ వైరు బుట్టలు అల్లడం, ఆ టాలెంట్ ఉంటుంది. ఆ బుట్టలు అల్లి మీరు షాప్స్కి వేయండి మీకు టాలెంట్ ఉంటే, లేదా నేర్చుకోండి. యూట్యూబ్లో ప్రతిదీ నేర్చుకోవచ్చండి. ఏం తెలియకపోయినా కూడా యూట్యూబ్లో బోలెడు ఛానల్స్ ఉన్నాయి. మీరు ఏదైనా ఒక్క వస్తువు తీసుకోండి, ఒక్క ప్రోడక్ట్ తీసుకొని దాన్ని ఫుల్ఫిల్గా ఒక 2-3 నెలలు నేర్చుకోండి. నెక్స్ట్ చాక్ పీసులు ఇంటి దగ్గర నుంచే తయారు చేయడం, క్యాండిల్స్ తయారు చేయడం, దూది తెచ్చుకొని ఒత్తులు తయారు చేయడం. టైలరింగ్లోనే మనం సెకండ్స్లో ఏదైనా సెకండ్ హ్యాండ్లో తీసుకోండి, ఒక 2-3 వేలు పెడితే సెకండ్ హ్యాండ్లోనే మీకు మెషిన్ వస్తుంది. కుట్లు వేయడం, నైటీలు కుట్లు వేయడం, చీరలు కంచులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, లేదా ఆల్టరేషన్ వర్క్ చేయడం, ఇవే చేస్తున్నా. ఇదే అండి ఎర్నింగ్స్. ఇంటి నుంచి చదువుకున్న వాళ్ళు చెప్పాను కదండి, ఏదో ఒకటి టీచింగ్ సైడ్ వెళ్ళండి, లేదా యూట్యూబ్ ఛానల్లో ఆన్లైన్ క్లాసులు పెట్టుకోండి. మీకు సబ్జెక్ట్ ఏది ఇష్టం ఆ సబ్జెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, లేదా మీకు ఏదైనా ఆర్ట్ వచ్చింటే ఆర్ట్ని చూపించండి. ఇట్లా చేసుకోండి. ఇదంతా కూడా work from home చేసుకొని మనకు రోజుకి 1000 రూపాయల నుంచి 30,000 వరకు కూడా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మగ్గం వరకు ఒక్కొక్క బ్లౌజ్ ఎంత అండి, 5,000, 6,000, 10,000. మీరు అట్లీస్ట్ నేర్చుకోండి, ఒక 6 నెలలు వెళ్ళి నేర్చుకుంటారనుకోండి, 7వ నెల నుంచి మీరు ఇంకొకరి దగ్గరికి వర్క్ నేర్చుకున్నా, మీరు ఒక దగ్గర పని చేసినా రోజుకు 1000 రూపాయలు అండి. మగ్గం వర్క్ వేసే వాళ్ళకి కూలీ రోజుకు 1000 రూపాయలు. నెలకు 30 రోజులు చేసినా 30,000. లేదు నెలలో 10 రోజులు తీసేసండి, 20 రోజులు చేసినా మీకు 20,000 ఈజీగా సంపాదించవచ్చు. లేదు మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకున్నారు, ఒక 6 నెలలు వెళ్ళి సంవత్సరం వెళ్ళి నేర్చుకున్నారనుకోండి, మీరే ఒక నలుగురిని పెట్టుకొని నేర్పించండి. మీరు మగ్గం వర్క్ నేర్పించండి, ఒక్కొక్కరి దగ్గర కలెక్ట్ చేయండి. ఇనిషియల్గా ఒక 5,000 ఒక ప్యాకేజీలా కలెక్ట్ చేయండి, లేదా నెలకు ఒక 1000 రూపాయలు 500 ఛార్జెస్ పెట్టుకొని నేర్పించండి. లేదా మీరే ఒక బొటీక్ ఇన్స్టిట్యూట్ పెట్టి మీరే వర్క్ బ్లౌజులు కుట్టించడం, అది మగ్గం వర్క్ వేయించడం అట్లనే చేయండి. ఒక బ్లౌజ్ మీద 5,000 10,000 ఉంది. వర్కర్స్ మహా అంటే ఒక ముగ్గురు కుడతారనుకోండి, ఒక వర్క్ని ఒక బ్లౌజ్ని వారం రోజులు కుడతారనుకోండి, 7,000 అంటే వాళ్ళకి ఛార్జెస్ 7,000. కానీ బాగా టాలెంటెడ్, బాగా నేర్చుకున్న వాళ్ళు ఈ నా సౌత్ నార్త్ ఇండియన్స్ వాళ్ళు కుడతారండి. మగవాళ్ళు ఒక 2 రోజుల్లో కుట్టేస్తారు. 2,000 పోయినా కూడా బ్లౌజ్ మీద 5,000 అనుకోండి, 3,000 మీకు ఆదాయం ఉంటుంది, 2,000 కూలి వాళ్ళకి ఇస్తారు అంతే. ఇట్లా వర్కర్స్ ఏంటంటే మాకు దగ్గరలో ఒక బొటీక్ ఉందండి, ఒక లేడీ నడుపుతున్నారు, నెలకు 1,00,000 రూపాయలు. సేమ్ ఈ మగ్గం వర్క్ వేయించడమే. ఇద్దరు స్టిచ్చింగ్ చేయడానికి, బ్లౌజ్ కుట్టడానికి, ఇద్దరు ఆ బ్లౌజ్కి మగ్గం వర్క్ వేసి ఇవ్వడానికి, ఇద్దరు బ్లౌజ్ కుట్టడానికి, బ్లౌజ్ కుట్టే ముందు మగ్గం వర్క్ వేయడానికి 2 రోజులు టైము, 4 డేస్లో కుట్టిచ్చేస్తారు. సో ఇలా ఉంటుందండి. అంటే వాళ్ళకి శాలరీస్ లాగా ఇవ్వడం కాకుండా వాళ్ళు ఆ రోజు పనికి వస్తే వాళ్ళకి ఆదాయం, లేదా అంటే వాళ్ళకి లేదు. అట్లా శాలరీస్ అక్కడ పెట్టుకున్నారనుకోండి, వీళ్ళు కొన్ని రోజులు వస్తారు, కొన్ని రోజులు ఎగ్గొడతారు, అలా కూడా ఉంటుంది. సో వాళ్ళకి వచ్చిన రోజు ఒక బ్లౌజ్కి ఇంత అని చెప్పి మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తారు. వాళ్ళు ఒక వర్క్ వేశారంటే సో 1000 రూపాయలు ఒక రోజు లెక్కనైనా ఇస్తారు, లేదా ఒక పీస్ రేట్గా కూడా ఇస్తారు వాళ్ళకి ఛార్జెస్, అలా ఉంటుందన్నమాట. లేదు మీకు బ్లౌజులు కుట్టడం వచ్చు, మీ దగ్గర మెషిన్ లేదు, మీకు వర్క్ వచ్చు కదా టైలరింగ్, జీతానికి పని చేయొచ్చు. ఒక షాప్లో వెళ్ళారంటే మార్నింగ్ టు ఈవినింగ్ 8 అవర్స్ ఉంటుంది. 10,000, 15,000, 20,000 జీతం అండి. టైలర్లకి ఏం తక్కువేం లేదండి, చాలా బాగా సంపాదిస్తున్నారు. ఈవెన్ చదువుకున్న వాళ్ళకన్నా చదువు లేని వాళ్ళు ఈరోజు ఎక్కువ సంపాదిస్తున్నారు, అది మీకే తెలిసి ఉంటుంది. సో ఈ వీడియో లెంత్ అయిందని మాత్రం అనుకోకండి. ఆన్లైన్ జాబ్స్ 30,000, 50,000, 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చని ఫేక్ మనకి యూట్యూబ్లో బోలెడు ఛానల్స్ ఉన్నాయి చెప్తున్నాను. అలాంటి ఛానల్స్ అన్నీ చూసి మోసపోకండి. అలా చెప్పాలనుకుంటే నేను వందల వీడియోలు పెట్టొచ్చు, బట్ అలా నేను ఎందుకు పెట్టట్లేదు? ఇవన్నీ కూడా పాసిబుల్ అయ్యేటివి, మనకు డబ్బును చూపించగలిగేవి. ఇవన్నీ ఓన్లీ అట్రాక్షనే అండి. వాళ్ళు వీడియోస్ కోసమో, వ్యూస్ కోసమో, లైక్స్ కోసమో చేస్తారు. ఆ వెబ్సైట్లో లింకులు వాళ్ళకేమండి వ్యూస్ వస్తాయి అని వాళ్ళు చక్కగా సంపాదించుకుంటూ ఉంటారు. బట్ ఆ లింకులు మీరు ఓపెన్ చేసి ఆడపిల్లలు ఇంకా వాళ్ళ పర్సనల్ ఫోన్లు, వీడియోలు ఇట్లా పోయి వాళ్ళు ఎంత సఫర్ అవుతారు. డబ్బు పోగొట్టుకునే వాళ్ళు కొంతమంది అయితే, పర్సనల్ ఫోన్లు ఇచ్చేసే వాళ్ళు అమాయకంగా కొంతమంది అయితే, దానివల్ల ట్రాపింగ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేది, ఇవన్నీ ఉంటాయండి. సో ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇవన్నీ ఫ్రాడు. మన దగ్గర వర్క్ చేయించుకుంటారు, తెప్పించుకుంటారు, మళ్ళీ తిరిగి మనం కాల్ చేసినప్పుడు ఆ నెంబర్లు పనిచేయవు, ఆ మెయిల్ కూడా పనిచేయదు, బ్లాక్ చేసేస్తారు. సో అలా ఉంటుంది. మన దగ్గర ఇట్లా 10 మంది దగ్గర 5,000 సంపాదించేసి అట్లా కొన్ని వందల మంది ఇట్లా వెబ్సైట్లో తెలియక డబ్బులు కట్టేసి డిపాజిట్ చేసేసి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. లక్షల్లో మోసాలు చేసుకొని ఇంకా అంతే అండి, అక్కడికి మూసేస్తారు దాన్ని. మూసివేయడం అంటే ఆన్లైన్లో ముక్కు ముఖం తెలియకుండా ఎట్లా అండి డిపాజిట్? ఒక వాళ్ళ ఫోన్ నెంబర్ లేదు, ఒక్క ఈమెయిల్ ఐడితోనే వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. ఫేక్ ఐడీలు ఎన్నైనా క్రియేట్ చేయొచ్చండి. ఫోన్ నెంబర్ ఈవెన్ ఉన్నా కూడా మనది అంతా డబ్బులు కలెక్ట్ చేసుకున్న తర్వాత ఫేక్ ఐడీలు, అది ఎక్కడో నార్త్ ఇండియా ఉంటాయి, ఢిల్లీ, కలకత్తా ఇట్లనే ఉంటాయి అవన్నీ. ఇండోర్ అంట, ఇట్లా ఈ అక్కడ ఉన్న నెంబర్లే, అంటే అక్కడ వాళ్ళు ఎక్కువ అట్లా చీటింగ్ చేస్తూ ఉంటారండి. ఎక్కువగా మన వాళ్ళు ఇక్కడ నుంచి మోసపోయేది సౌత్ సైడ్ ఇట్లాంటి ఇవే అనమాట. సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఇట్లా చదువుకున్న వాళ్ళు ఈజీగా ఇంటి నుంచే చేసుకోవచ్చు అంటే హ్యాపీ కదా, బయట వెళ్ళి సంపాదించడం కదా, అందుకని ఈజీగా అట్రాక్ట్ అవుతారని వాళ్ళకి తెలుసు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇంటి దగ్గర నుంచే సంపాదించాలంటే మనం కష్టపడిందే ఏది రాదండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను 3 ఏళ్ల పాటు యూట్యూబ్లో ఎంత కష్టపడుతున్నాను, మంచి మంచి ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నాను, అది మీకు తెలిసిందే. ఒక రోజుకి 3 నుంచి 4 గంటలండి వీడియో షూట్ చేయాలి, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి, టైటిల్స్ పెట్టాలి, థంబ్నైల్స్ ఎన్ని ఉంటాయి. ఎంత 4-5 గంటలు స్పెండ్ చేసినా కూడా ఇప్పటి వరకు నా ఛానల్ అయితే గ్రోత్ అవ్వలేదు. కొన్నిసార్లు హార్డ్ వర్క్తో పాటు లక్ కూడా ఉంటేనే యూట్యూబ్లో అయితే సక్సెస్ అవుతారు. అది అందుకే నేను చెప్తున్నాను, యూట్యూబ్ ఛానల్ పెట్టండి, కానీ పేషెన్సీ చాలా అవసరం, చాలా అవసరం. బై లక్ ఛానల్ సక్సెస్ అయితే మంచిగా ఎర్నింగ్స్ ఉంటాయండి. అట్లీస్ట్ నెలకు ఒక 10,000 సంపాదించుకున్నా చాలా అనిపిస్తుంది నాకైతే. అంటే ఇంట్లో నుంచే చేసుకుంటున్నాం కదా, అదొక హ్యాపీనెస్. బయటకు వెళ్ళి జాబ్ చేయలేనటువంటి సిచ్యుయేషన్లో ఉన్న వాళ్ళు ఇలాంటిది ఎంచుకోండి.
సో అదే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ 10 మందికి తెలియాలి, అందరూ మోసపోకుండా ఉండాలి అంటే అందరికీ వెళ్ళి చేరాలి అనేది నా తపన అండి. సో తప్పకుండా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయడం అనేది మీరేమీ ఖర్చు పెట్టి చేయాల్సింది కాదు కదా, ఒక సబ్స్క్రిప్షన్ అనేది ఖర్చు కాదు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఇంకొక 10 మంది తెలుసుకుంటే మంచిది, మనం చేసే సహాయం అదే కదా అనుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.